వాటికి కొంచెం ప్రాముఖ్యత ఉండాలంటే ఇవాళ మ్యాచ్ గెలవాలి ముందర. అండ్ ఇక్కడ ట్యాకిల్ ప్రయత్నం and first successful tackle.
Patience గా ఆడగలగాలి తెలుగు టైటన్స్ డిఫెన్స్. బోనస్ పోయినా పర్వాలేదు, కాకపోతే అడ్వాన్స్ టాకిల్స్ కి వెళ్ళకూడదు, మల్టీ పాయింట్స్ ఇవ్వకూడదు.
అదే చేయాలి అక్కడ రైడర్ కి పాయింట్ కావాలి, ప్రెజర్ అనేది రైడర్ పైన ఉంటుంది. అండ్ డీప్ గా వచ్చినప్పుడే ట్యాకిల్ చేయాలి. ఇక్కడ మిడ్ లైన్ క్రాస్ అయ్యాడా లేదు, అండ్ ట్యాకిల్ సక్సెస్ అయినట్టే కనిపిస్తుంది.
Raider out, 1 point, Telugu Titans.
ఒకవేళ mid line cross అయితే గనక
మరి ఏం చేస్తారు? అర్జున్ దేశ్వాల్ 1 versus 2 deep గా వెళ్ళి అటాక్ చేస్తాడా? ఆ శంకర్ గదాయి పైకి వెళ్ళాడు అక్కడ. Let's see, మరి ఇక్కడ గనక సూపర్ టాకిల్ జరిగితే రివైవల్ జరుగుతాయి. అండ్ ఆ Shankar Gadai brilliant tackle initiate చేశాడు. తర్వాత అంకిత్ ని సపోర్ట్, దీంతో మరి first super tackle point Telugu Titans కి.
Raider out, super tackle 2 points, Telugu Titans.
Birla White Tile six super tackle, Jabardasth పట్టు, all out Telugu Titans.
Number 9 out, 1 in.
But వాళ్ళు వాళ్ళు కాపాడుకున్నారు.
ఎస్.